Super star Mahesh బాబుతో రాజమౌళి తీసే సినిమా రిలీజ్ కి ముందే 5,000 కోట్లు, విడుదలయ్యాక 10,000 కోట్లు కొల్లగొట్టేలా ఉంది. ఇది ఇప్పటి వరకైతే అంచనా మాత్రమే, కానీ ఇదే నిజమయ్యేలా ఉంది. ఒకవేళ అదే నిజమైతే పాన్ వరల్డ్ లెవెల్లో అదో అద్భుతం. వినడానికి ఊహించుకోవడానికి ఇది బానే ఉంది. కానీ ఇంత భారీ వసూళ్లకు ఛాన్స్ ఉన్న SSMB 29 భారాన్ని మహేష్ బాబు మోయగలడా? ఎందుకంటే 1850 కోట్ల భారం మోయలేక రెబల్ స్టార్ ప్రభాస్ సాహో, ఆదిపురుష్, రాధేశ్యామ్ లాంటి వరుస ఫ్లాపులతో 1200 కోట్ల నష్టాలను ఫేస్ చేశాడు. 1450 కోట్ల సక్సెస్ ని సొంతం చేసుకున్నాక అదే అమౌంట్ కింద నలిగి ఆచార్యగా, గేమ్ చేంజర్ గా 1000 కోట్ల నష్టాల్లో రామ్ చరణ్ చిక్కుకున్నాడు. అందుకే అమౌంట్ ఎంత పెద్దదైతే హీరోల ఫ్యూచర్ కి అంతగా డ్యామేజ్ జరిగే ఛాన్స్ ఉంది. మరి ఆ డ్యామేజ్ ను సూపర్ స్టార్ మహేష్ బాబు ఎలా కంట్రోల్ చేస్తాడు? ఆ భారం ఎలా మోస్తాడు? Have a look.
ఎగరగలిగే అంత ఎత్తే ఎగరాలి, మోయగలిగేంత భారమే మోయాలి, లేదంటే అసలుకే ఎసరొస్తుంది. ఇది బేసిక్గా జాగ్రత్తలు చెప్పే దగ్గర వినిపించే స్టేట్మెంట్. ఇప్పుడు ఆ స్టేట్మెంట్తో సూపర్ స్టార్ మహేష్ బాబుకి తలనొప్పి వస్తుంది. కారణం SSMB 29 మూవీకి భారీగా పెరుగుతున్న అంచనాలు, వాటికి తగ్గట్టే 10,000 కోట్లకు మించే అవకాశం ఉన్న వసూళ్లు. నిజంగా 10,000 కోట్లని SSMB 29 movie రాబడితే ఏంటి పరిస్థితి? పాన్ ఇండియా హిట్ లేకుండా పాన్ వరల్డ్ ఇమేజ్ క్రేజ్ అందుకు తగ్గ సాలిడ్ బ్లాక్ బస్టర్తో 10,000 కోట్ల వసూళ్లు వస్తే ఎలా ఉంటుంది? నిజంగా ప్రతి హీరోకి ఇలాంటి సక్సెస్ కావాలి, రావాలి. కానీ వచ్చాక అది కంటిన్యూ కాకపోతే అదే 10,000 కోట్ల వసూళ్లు మోయలేని భారంగా మారతాయి. ఎందుకంటే బాహుబలి 1 వచ్చినప్పుడు 550 కోట్ల వసూళ్లు వచ్చాయి. ఆ భారాన్ని మళ్లీ బాహుబలి సీక్వెల్తోనే మోశాడు రెబల్ స్టార్ ప్రభాస్. కాకపోతే బాహుబలి 2 తాలూకా 1850 కోట్ల వసూళ్ల భారాన్ని మాత్రం మోయలేకపోయాడు. శివుడి లింగాన్ని భుజంపై మోసినంత సింపుల్గా 1850 కోట్ల వసూళ్ల భారం మోయలేక సాహోతో ఫస్ట్ ఫెయిల్యూర్ ఫేస్ చేశాడు. నార్త్ ఇండియాలో ఇది బానే ఆడినా ఓవరాల్గా బిలో యావరేజ్ స్టాక్తో షాక్ ఇచ్చింది. తర్వాత ఆదిపురుష్ 700 కోట్ల షాక్ ఇస్తే రాధేశ్యామ్తో 250 కోట్ల పంచ్ పడింది. మొత్తంగా 1200 కోట్ల వరకు ఈ మూడు మూవీల బడ్జెట్లు అడ్రస్ లేకుండా పోయాయి. ఇక రామ్ చరణ్ అయితే ట్రిపుల్ ఆర్తో 1450 కోట్ల హిట్ సొంతం చేసుకున్నాడు. కానీ ఆ వసూళ్ల భారాన్ని మోయలేకపోయాడు. అదంటే మల్టీస్టారర్ కాబట్టి ఏదో అనుకోవచ్చు, కానీ గేమ్ చేంజర్తో 500 కోట్లు బూడిదలో పోసిన పన్నీరైంది. ఆచార్య మెగా మల్టీస్టారరే అయినా ఫలితం లేకుండా పోయింది. మొత్తంగా 1450 కోట్లు ట్రిపుల్ ఆర్ వసూళ్ల కింద 750 నుంచి 1000 కోట్ల బడ్జెట్లు నలిగిపోయాయి. అందుకే SSMB 29 movie 10,000 కోట్లు రాబడితే దాని కింద నలగకుండా ఉండేందుకు మళ్లీ రాజమౌళి దగ్గరే ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నాడు మహేష్ బాబు. అది దీని సీక్వెలా లేదంటే మరో కొత్త సబ్జెక్టా అనేది నవంబర్లో విడుదలైబోయే టీజర్తోనే తేలబోతోంది.